ఇతను మనకు మృతుడు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ ఆలియాస్.
Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండల కేంద్రం ప్రైవేటు హాస్పిటల్ వద్ద లారీ గొయ్యిలో కూలిపోయింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బిఎన్ రోడ్డుపై గొయ్యలు వెంటనే పూడ్చాలని ఆందోళన నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, సిపిఎం నాయకులు పాంగి చంద్రయ్య మాట్లాడుతూ ఎంపీ, ఎమ్మెల్యే ఇచ్చిన హామీ అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. దీనివల్ల విశాఖ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రయాణికులు ప్రతిరోజు గొయ్యిలో పడి ప్రమాదాలకు గురవుతున్నారు. నిండి గర్భిణీలు 108లో ప్రయాణం చేయాలంటే BN_Road మార్గంలోనే అనేక మంది ప్రసవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సిపిఎం నాయకులు గెమిల వాసు తదితరులు పాల్గొన్నారు.
పోయింది. 2-3 రోజుల్లో, వారం రోజులు మాత్రం దీని మీద చేయకపోతే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అభివృద్ధి అనేది ఏదో చెప్తుందో దాని మీద పెద్ద ఎత్తున పోట్లాడతామని చెప్పేసి. నా పేరు కే గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. మేము అధికారంలోకి వస్తే చోడవరం నుంచి నర్సీపట్నం రోడ్డుని త్వరగా పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు అలాగే శాసనసభ్యులు హామీ ఇచ్చారు. ఇప్పటికీ సంవత్సరంన్నర గడుస్తుంది. ఆ హామీలన్నీ మొత్తం గాలిలో కలిసిపోయాయి. కానీ రోడ్డు మీద ప్రయాణికులైనటువంటి ప్రాణాలు మాత్రం గాలిలో కలిసిపోతున్నాయి. వీళ్ళు మాత్రం అభివృద్ధి పేరు మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పేసి సంబరాలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, రోలుగుంటలో ఇది రెండోసారి దేపడతాం ఈ లారీ. ఇటువంటి లారీలు ఎన్నో ఒకసారి దేపడుతూనే ఉన్నాయి. కోర్టులు తెస్తామని చెప్పారు, శాసనసభలో మాట్లాడుతామన్నారు. ఎక్కడ మాట్లాడినా గుంతలు కప్పలేదు, గుంతలు చెరువులా మారినాయి. వెంటనే ఈ కప్పాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లారీలు ఉన్నాయి, గ్రానైట్ లారీలు కానీ మన నల్లరాయి క్వారీలు ఉన్నాయి కానీ.
తెలంగాణ.